శబరిమల ఆలయ దర్శన దర్శన మార్గంలో మార్పు. అదే శబరిమల అయ్యప్ప అయ్యప్ప ఆలయంలోని సన్నిధానంలో పద్దెనిమిది పవిత్ర మెట్లను అధిరోహించిన వెంటనే భక్తులు నేరుగా దర్శనానికి వెళ్ళేలా మార్పులు చేయాలని ట్రావెన్ ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు నిర్ణయించింది. ఈ మార్పును ఈ నెల పదిహేను నుంచి పన్నెండు రోజుల పాటు విష్ణు పూజ జరిగే రోజుల్లో ప్రయోగాత్మకంగా అమలు చేస్తామని టీడీబీ అధ్యక్షుడు ప్రశాంత్ వెల్లడించారు. ఇది విజయవంతమైతే తదుపరి మండల మకర విలక్కు సీజన్లోనూ దీన్ని కొనసాగిస్తామని తెలిపారు. మెట్లను ఎక్కిన వెంటనే ప్రస్తుతం భక్తులు ఒక వంతెన మీదికి మళ్లిస్తున్నామని, అక్కడ వారు కొంత సమయం వేచి క్యూలో వేచి ఉండి అనంతరం స్వామివారి దర్శనం కోసం మరోవైపునకు వెళ్తున్నారని ప్రశాంత్ తెలిపారు చెప్పారు. ఈ పద్ధతిలో భక్తులకు కేవలం ఐదు సెకండ్ల వరకే దర్శన భాగ్యం దక్కుతుందని, భక్తులు మెట్లు ఎక్కిన వెంటనే దర్శనం చేసుకునేలా చర్యలు చేపట్టినట్టు తెలిపారు. కొత్త మార్పు కారణంగా ప్రతి భక్తునికి ఇరవై నుంచి ఇరవై ఐదు సెకండ్ల పాటు దర్శనం చేసుకునే వీలు కలుగుతుందని తెలిపారు. ఇది మంచి నిర్ణయం. ఎందుకంటే సుదీర్ఘ దూర సుదీర్ఘ ప్రదేశాల నుంచి వచ్చి దర్శనానికి వస్తుంటారు కాబట్టి కేవలం ఐదు సెకండ్లు వాళ్ళ కను రెప్ప మూసి తెరిచేలోపు బయటికి వెళ్ళగొడుతుంటారు దర్శనం చేసుకునే టైంలో. తక్కువ తక్కువ ఒక ఇరవై నిమిషాలు ఇరవై సెకండ్ల నుంచి ముప్పై సెకండ్ల వరకు దర్శనం దేవుని చూసడం బా చూసే భాగ్యం కలగడం ఇది మంచి ఉపాయం నేను అనుకుంటున్నాను.